Hi friends, Rythanna ఛానల్కు స్వాగతం. రైతులకు శుభవార్త. ఒక్కసారి అప్లై చేస్తే ఇరవై ఐదేళ్ల పాటు ఆదాయం. ఎలా అప్లై చేసుకోవాలంటే అది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రధానమంత్రి కుసుమ్ యోజన పథకం ఇరవై ఐదు సంవత్సరాల పాటు రైతులకు నిరంతర ఆదాయాన్ని అందించేలా లక్ష్యంతో మోడీ ప్రభుత్వం చేపట్టిన ముఖ్యమైన కార్యక్రమం. ఈ పథకం యొక్క ముఖ్య వివరాలు మరియు దానికోసం ఎలా దరఖాస్తు చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ప్రధానమంత్రి కుసుమం యోజన పథకం వివరాలు. లక్ష్యం సోలార్ పంపుల ద్వారా రైతులకు నిరంతర ఆదాయాన్ని అందించడమే. ప్రయోజనాలు: రైతులకి సోలార్ పంపులు కొనుగోలుపై అరవై పర్సెంట్ సబ్సిడీ అందుబాటుకు, విద్యుత్ ఖర్చులను తగ్గించడం మరియు మిగులు విద్యుత్ను విక్రయించడం ద్వారా అదనపు ఆదాయాన్ని పొందొచ్చు. సబ్సిడీ కేటాయింపు: కేంద్రం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు ఒక్కొక్కటి ముప్పై పర్సెంట్ సబ్సిడీ అందిస్తుంది. మిగిలిన ముప్పై పర్సెంట్ రైతుల రుణం తీసుకోవచ్చు. కాలవ్యవధి: రైతులకు ఇరవై ఐదు సంవత్సరాల పాటు నిరంతర ఆదాయం నుండి ప్రయోజనాలు పొందవచ్చు. దరఖాస్తుల కోసం అవసరమైన పత్రాలు: రేషన్ కార్డు మరియు ఆధార్ కార్డు, మొబైల్ నెంబరు, ఫో నా ఫోటోలు, గుర్తింపు కార్డు, రిజిస్ట్రేషన్ కాపీ, బ్యాంక్ ఖాతా వివరాలు, పాస్బుక్, భూమి పత్రాలు. సోలార్ దరఖాస్తు ఎలా? అధికార వెబ్సైట్ను మీరు వి గౌట్ ఇన్ సందర్శించుకొని మెరుగైన అవగాహన కోసం పథకం మార్గదర్శకాలను చదవండి. హోమ్ పేజీలో ఆన్లైన్ రిజిస్ట్రేషన్పై క్లిక్ చేయండి. దరఖాస్తుల ఫారం పేరు, చిరునామా, ఆధార్ నెంబరు మరియు మొబైల్ నెంబరు వంటి వివరాలు పూర్తి చేయండి. ఫారంను స్పందించి రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తి చేయండి. Solar agriculture pump set subsidy scheme రెండు వేల ఇరవై ఒకటి భాగాన్ని లాగిన్ చేయండి. ఆన్లైన్లో దరఖాస్తులు ఫారంలు అవసరమైన మొత్తాన్ని, సమాచారాన్ని నమోదు చేయండి. అధికారించిన సమాచారాన్ని ధృవీకరించండి. అవసరమైన అన్ని సహాయక పత్రాలను అప్లోడ్ చేసుకోండి. పదవది, దరఖాస్తును సమర్పించుకోండి. పథకం నుంచి మరింత సమాచారం కోసం రైతులు నోడల్ అధికారిని సంప్రదించవచ్చు. ఈ పథకం రైతులకి ఆర్థికంగా మద్దతు ఇవ్వడమే కాకుండా వ్యవసాయంలో స్థిరమైన మరియు పర్యావరణమైన అనుకూల పద్ధతులు ప్రోత్సహించబడుతుంది. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.